మత్తయి సువార్తలో మనం చూస్తాం, ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని మీ శరీరమును గూర్చి మీరు చింతించకండి. పక్షులను చూడండి, అవి కోయవు, విత్తవు, కొట్లలో కూర్చుకొనవు, కానీ పరలోకమందున్న మీ తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా. ఆయన నీతిని ఆయన రాజ్యమును మొదట మీరు వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. ఈరోజు మనలో చాలామందికి ఉన్నటువంటి ఆతృత, చాలామందికి ఉన్నటువంటి ఆశ, చాలామందికి ఉన్నటువంటి కోరిక ఏమిటంటే, ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి ధరించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమి సంపాదించాలి, ఎలా సంపాదించాలి, ఎంత సంపాదించాలి, ఎక్కడ సంపాదించాలి, ఇదే గొడవ. అడుగుతున్నాను, ప్రొద్దుట లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు నీ తాపత్రయం దేనికోసం? మోషేకున్న తాపత్రయం ఏమిటంటే వీళ్ళందరినీ ఏ విధంగా దేవుని చిత్తములో ముందుకు నడిపించాలి. మోషేకున్న తాపత్రయం ఏమిటంటే ఏ విధంగా వీళ్ళను వాగ్దాన భూమికి చేర్చాలి, దేవుని యొక్క వాగ్దానాన్ని వీళ్ళు స్వతంత్రించుకునే విధంగా ఏ విధంగా నేను నా బాధ్యత వహించాలి. కానీ వీళ్ళకి అవేమి పట్ల ఒకే ఒక ఆశ ఏమిటి? ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి తినాలి, ఏమి తాగాలి. ఈరోజు అడుగుతున్నా, నువ్వు శరీర సంబంధిగా జీవిస్తున్నట్లయితే ఎంతసేపు కూడా ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏది ధరించాలి, ఎక్కడ తిరగాలి, ఇదే వ్యవహారం. అటువంటి మనస్తత్వం నువ్వు కలిగి ఉన్నట్లయితే నువ్వు ఇశ్రాయేలు యొక్క ప్రజల మనసును కలిగి ఉంటున్నావు. మొదటిగా మేమేమి తాగాలి అని ప్రశ్నించారు. తాగడానికి నీళ్లు ఉన్నాయి, కానీ ఆ నీళ్ళేమో చేదుగా ఉన్నాయి. వాళ్ళ ఎదుట ఒక చేదు అనుభవం దాపరించినప్పుడు వాళ్ళు దేవునికి మొరపెట్టలేకపోయారు. కారణం ఏమిటంటే వారికి దేవునితో కనెక్షన్ లేదు కాబట్టి. ప్రశ్నను వేయనివ్వండి, లేక ఒక విషయం చెప్పనివ్వండి. నిందించే వారికి, ద్వేషించే వారికి, దూషించే వారికి, సనుక్కునే వారికి, గొనుక్కునే వారికి దేవునితో కనెక్షన్ ఉండదు. లేదా దేవునితో కనెక్షన్ లేని వాళ్ళు ఎప్పుడు చూసే సనుక్కుంటూ ఉంటారు, గొనుక్కుంటూ ఉంటారు, అసంతృప్తితో ఉంటారు, నిరాశతో ఉంటారు, నిస్పృహతో ఉంటారు. ఎన్ని అద్భుతాలు దేవుడు చేసినా, ఎన్ని ఆశ్చర్యకార్యాలు దేవుడు చేసినా, ఎన్నెన్ని ఆశీర్వాదాలు పంచిపెట్టినా, ఎప్పుడు చూసినా ఉసూరుమంటూ ఉంటారు, ఏడుపు ముఖం పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. కారణం ఏమిటంటే వారికి దేవునితో కనెక్షన్ లేదు. కళ్ళ ఎదుట దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడు.
కళ్ళ ఎదుట వాళ్ళు ఎంత అద్భుతమైన కార్యాలను వాళ్ళు చూశారు, వాటన్నిటినీ మర్చిపోయారు. కొంచెం సమస్య వస్తే చాలు వెంటనే వాళ్ళ శరీరం బయటకు వచ్చేస్తుంది. కొంచెం సమస్య వస్తే చాలు వెంటనే వాళ్ళ నోటికి పని పెట్టేస్తారు. కొంచెం కష్టం వస్తే చాలు ఏమాత్రం తట్టుకోలేరు, ఏమాత్రం భరించలేరు, వెంటనే రియాక్ట్ అయిపోతూ ఉంటారు. కారణం ఏమిటయ్యా అంటే వారితో దేవుడు లేనే లేరు. ప్రతి చిన్నదానికి ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నావు అంటే దయచేసి గమనించు, నీకు దేవుడు తోడుగా లేడు. నువ్వు దేవుని మార్గంలో లేవు, దేవుని సన్నిధిలో లేవు, దేవుని చిత్తంలో లేవు. వాస్తవంగా వీళ్ళు ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత వాగ్దాన భూమికి చేరుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. అయినప్పటికీ దేవుడు కనికరించి మోషేను ఏర్పాటు చేసి వారికి నాయకుడిగా ఉంచి నడిపిస్తూ ఉంటే సంతోషంగా నడవడానికి బదులుగా ఏదైనా చిన్న సమస్య వస్తే చాలు వెంటనే రియాక్ట్ అయిపోతున్నారు వాళ్ళు, ఓవర్ రియాక్ట్ అయిపోతున్నారు వాళ్ళు. మన మధ్య ఎవరైనా ఉన్నారా ప్రతి చిన్నదానికి ఓవర్గా రియాక్ట్ అయిపోయేవాళ్ళు, ప్రతి చిన్నదానికి ఓవర్గా ప్రతిస్పందించేవాళ్ళు, మోకాళ్ళకు పని చెప్పకుండా నోటికి పని చెప్పేవాళ్ళు ఉన్నారా? అయితే వినండి, మీరు ఇశ్రాయేలీయుల యొక్క మనస్తత్వం కలిగి ఉన్నారు. మోషే నోటికి పని చెప్పలా, మోకాళ్ళకు పని చెప్పాడు. ఓ సమస్య వచ్చినప్పుడు తన చుట్టూ ఉన్న వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నప్పుడు, సనుక్కుంటున్నప్పుడు, గొనుక్కుంటున్నప్పుడు మోషే దేవునికి మొరపెట్టాడు. దయచేసి గమనించండి, ఎవరైతే దేవునికి మొరపెడతారో వాళ్ళే దేవుని జవాబులు కళ్ళారా చూస్తారు. ఈరోజు ప్రభువుని అడిగితే బాగుంటుంది. ప్రభువా, నేను ఒకవేళ పరీక్ష గుండా వెళ్తున్నప్పుడు, నా విశ్వాసం పరీక్షించబడుతున్నప్పుడు ఆ పరీక్షలో పాస్ అయ్యే శక్తి నాకు దయచేయి. ఏ వస్తువు కూడా పరీక్షించబడకుండా అది వాడబడదు. అలాగే నేను కూడా పరీక్షించబడకుండా వాడబడ్డము ఆశీర్వాదముగా మారటము సాధ్యం కాదు. ఈ వాస్తవాన్ని నేను గ్రహించి జీవిస్తాను ప్రభువా. ఇశ్రాయేలీయులకు నిందించడం తెలుసు కానీ మోకరించడం తెలియదు, ప్రార్థించడం తెలియదు. ఫలితంగా వాళ్ళు చేరుకోవాల్సిన గమ్యానికి చేరుకోకుండా అర్ధంతరంగా మధ్యలో రాలిపోయారు. ప్రభువా, వారి మార్గంలో నేను వెళ్లకుండా సహాయం చేయి. నిన్ను నిందించకుండా, నా చుట్టూ ఉన్నవారు నిందించకుండా మోకరించి ప్రార్థించే కృప నాకు దయచేయి. ఈరోజు దేవుడు నా లోపాన్ని నాకు తెలియచేశాడు, నా తప్పును నాకు చూయించాడు, నా జీవితాన్ని నేను దిద్దుకుంటున్నాను. నాకే సమస్య వచ్చినా ప్రభువుకే చెప్పుకుంటానన్న వారు మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా మాతో మాట్లాడాం. విజయాన్ని వాళ్ళు ఆస్వాదిస్తున్న కొద్ది రోజులకే 3 రోజుల్లో మరొక సమస్య వచ్చేసింది. అనగా మేము అనుభవించే విజయాలు శాశ్వతం కాదు, మేము ఎదుర్కొనే సమస్యలు శాశ్వతం కాదు.
ఈ సత్యాన్ని మేము గ్రహించి బహు జాగ్రత్తగా జీవించాలి. విజయాలను చూసి మేము కాళ్ళు ఎగరడానికి వీల్లేదు, సమస్యలను చూసి మేము కృంగిపోవడానికి వీల్లేదు. అది విజయమైనా అది సమస్య అయినా నీ దగ్గరకు వచ్చిన ఆయన వినయముతో మమ్మల్ని మేము మీకు అప్పగించుకోవడం మాకు క్షేమము, అది శ్రేయస్కరము. లోబడేటటువంటి వ్యక్తిత్వము కలిగిన మోషే ద్వారా అనేక లక్షల మందికి నువ్వు నీటిని అనుగ్రహించావు. మారా అనుభవాన్ని మధురంగా మార్చావు. కారణము మోషే నీకు లోబడ్డాడు కాబట్టి. అయ్యా, మా కుటుంబంలో నేను లోబడితే మా కుటుంబం అంతటికీ సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని, సమృద్ధి అయినటువంటి పానీయాన్ని మేము అందించగలం. ఈ సత్యమును గ్రహించి బహు జాగ్రత్తగా జీవించే భాగ్యాన్ని ఇవ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.